ఇదేంటి ఒకసారిగా నైట్ టైం డ్రైవింగ్ అనుకున్నారు ఫ్రెండ్స్, అదేం లేదు. హైదరాబాద్ వెళ్తున్నా, హైదరాబాద్ దగ్గర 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 రీచ్ అయ్యా. నా దగ్గర నేర్చుకున్న స్టూడెంట్ హైదరాబాద్లో కారు పెట్టేసి రావాలంటే వచ్చానమాట. ఇది ఇంచుమించు సమయం మూడు అవుతుంది. ఆల్రెడీ హైదరాబాద్ వచ్చేసాను. ఈ ఏరియా వచ్చి దిల్సుఖ్ నగర్ అన్నమాట. ఈ ఏరియాలో ఇప్పుడు దిల్సుఖ్ నగర్లో ఉన్నాను. కారు పెట్టేసేది మణికొండ దగ్గర అన్నమాట. మణికొండ దగ్గర మణికొండయే మణికొండలో అక్కడ అపార్ట్మెంట్లో వాళ్ళు ఉండే అపార్ట్మెంట్లో కారు పెట్టేసి మళ్ళీ ఎమ్మటే నేను పదింపావుకి నాకు టికెట్ బుక్ చేశారు. పదింపావు కల్లా ఎస్ఆర్ నగర్ బస్ స్టాండ్లో కారు అయితే అక్కడ పెట్టేశాను. ఇప్పుడు నా కోసం ర్యాపిడ్ బుక్ చేసాం. ర్యాపిడ్ వస్తున్నాడు, అన్న కోసం వెయిట్ చేస్తున్నాను. ర్యాపిడ్ అన్న వచ్చేసాడు, నన్ను పికప్ చేసుకున్నాడు. అన్నకి విషయం చెప్పాను, అన్న నాకు పదింపావు కల్లా నాకు ఎస్ఆర్ నగర్లో పదింపావు కల్లా బస్సు ఉంది, మళ్ళీ దాటితే చాలా ఇబ్బంది పడాలి అంటే అన్నతో చెప్పాను. అలాగే బ్రదరు, నేను నీకు పది పదింపావు కల్లా నిన్ను తీసుకెళ్తాను, నీకు ఇబ్బంది ఏం పడకోకు అన్నాడు. అన్న నాతో చాలా సహకరించాడు. అయితే అన్న నాకు వీడియో తీస్తున్నా కానీ అన్న హెల్మెటే కొంచెం అడ్డు వస్తుంది. అన్నకి చెప్తే మటుకి నన్ను చిన్న చిన్న గల్లీలో నాకు పదింపావుకు టై బస్సు మిస్ అయిపోతాను, చాలా కొంచెం స్పీడ్గా తీసుకెళ్ళాడు. ఆ బస్సు అయితే ఎక్కడ మిస్ అవుతాడో మళ్ళీ ఇబ్బంది పడతాడని ప్రతి ఈ చిన్న గల్లీ కూడా ఆగలేదు. ట్రాఫిక్ అయితే బాగా హెవీగా ఉంది. ఇప్పుడు సమయం వచ్చి తొమ్మిదిన్నర అవుతుంది. నాకు ఇంకా ముప్పావు గంట టైం ఉంది బస్సు ఎక్కాలంటే. పదింపావు కల్లా అక్కడ ఉండాలి. నన్ను అన్నతో చెప్పా, నువ్వేం కంగారు పడకు బ్రదరు, నేనైతే ఎలాంటి నాకు మామూలే, నేను నిన్ను ఏ టైంకైనా నిన్ను పది నిమిషాల ముందే నిన్ను బస్సు ఎక్కిస్తాను అన్నాడు. చిన్న గల్లీ వచ్చినా వదలలేదు అన్నయ్య. ఎక్కడ ఎస్ఆర్ నగర్కే, ఎస్ఆర్ నగర్లో నాకు బస్సు అక్కడ వన్ జీరో త్రీ సిక్స్ అనమాట పిల్లరు. ఆ పిల్లర్ కాడ నుంచుంటే మనకి అన్న బస్సు వచ్చేస్తుంది. నేను బుక్ చేసుకున్న బస్సు. వీడియో చేస్తుంటే అన్న హెల్మెటే కొంచెం నాకు అది అన్న హెల్మెటే కనబడుతుంది అనమాట. అయితే ప్రతి గల్లీ వదలలేదు అన్న. అన్న అయితే చాలా స్పీడ్. నేను చాలా ర్యాపిడ్లు ఎక్కాను కానీ అన్నంత ఫాస్ట్ ర్యాపిడ్ ఎక్కలేదు. ఫస్ట్ టైం ఎక్కడ నాకు బస్సు మిస్ అయిపోతాను అన్న అన్నకు టెన్షన్ ఉంది, నాకు టెన్షనే, ఎక్కడ మళ్ళీ ఇబ్బంది మళ్ళీ అది మిస్ అయిపోతే మళ్ళీ నైట్కి. అలా కాకుండా అన్న చాలా చక్కగా ఎంత ట్రాఫిక్ అయినా కానీ ఆ ట్రాఫిక్లో ఇబ్బంది పడకుండా చిన్న చిన్న గల్లీలు కూడా వదలకుండా తీసుకెళ్ళాడు అనమాట. అన్న చాలా నాకు బాగా హెల్ప్ చేశాడు ఆ విషయంలో అయితే. అది అన్నయ్య బుక్ చేసిన ర్యాపిడ్ మట్టుకి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు అన్నమాట. ఇది ర్యాపిడ్ నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఏం కానీ అన్న అన్నకి నేను అప్పుడు ఆ టైంలో ఐదు వందలు వచ్చినా తక్కువే, బాగా తీసాడు, బాగా తీసుకెళ్ళాడు నన్ను ప్రతి చిన్న గల్లీకి. అసలు ఏ అసలు అసలు అన్న అంత ర్యాపిడ్ అసలు నేను ఎక్కడ చూడలే. ఎక్కే కానీ మళ్ళీ అంత స్పీడ్ బాగా తీసుకెళ్ళాడు నన్ను. అన్న హెల్మెట్ నాకు అడ్డు వచ్చేస్తుంది. వీడియో తీస్తుంటే ఎక్కడ ఫోన్ పడిపోద్దని నాకు భయం వేసింది. వచ్చేసింది ఎస్ఆర్ నగర్ దింపేశాడు నన్ను. అది రైట్ సైడ్లో కనపడుతుంది కదా, అదే ఎస్ఆర్ నగర్ బస్ స్టాప్ అనమాట. అది నా వెనకాల ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది. అక్కడ పిల్లర్ నెంబర్ చెప్పాను కదా వన్ జీరో త్రీ సిక్స్ అని అక్కడ నుంచున్నాను. బస్సు అయితే వచ్చేసింది. అన్న నన్ను పది నిమిషాలు అనుకున్నంతగా పది నిమిషాల ముందే తీసుకెళ్ళాడు నన్ను. బస్సు కూడా ఎక్కేసాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు అనుకుంటున్నాను, సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. చాలా ఇంకా ముందుకు తీసుకెళ్తాను. Please subscribe.